ఇది మహాశివుని కథ. ఈ కథను ఎవరైతే వింటారో వారిపై ఆ మహాశివుడి ఆశీస్సులు ఉంటాయి. ఈ కథ వర్ణన శ్రీ మహాశివ పురాణంలో చెప్పబడింది. దయచేసి ఈ కథను పూర్తిగా వినండి. ఎవరైతే ఈ కథను వింటారో వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, సకల సుఖాలు కలుగుతాయి. ఇక కథలోకి వెళ్తే, పూర్వం ఒక గ్రామంలో ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. అతడు ఆ గ్రామంలోనే ఎంతో ధనవంతుడు. అయినా కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పూజలు, వ్రతాలు, పుణ్యకార్యాలు లాంటివి చేసేవాడు కాదు. వారు ధనవంతులే కానీ వారికి సంతానం కలగడం లేదు. వారి సంతానం కోసం ఎంతో బాధపడుతూ ఉండేవారు. అయితే వారి ఇంటి ముందు ఒక రావి చెట్టు ఉంటే ఆ చెట్టు పైన పిచ్చుక నివాసాన్ని ఏర్పరచుకొని తన ఇద్దరు పిల్లలతో కలిసి నివసిస్తూ ఉండేది. ఆ పిచ్చుక ప్రతిరోజు ఉదయం ఊర్లోకి వెళ్ళి ఆహారం తీసుకొని వచ్చి చిన్నపిల్లలకు తినిపిస్తూ ఉండేది. అలా ప్రతిరోజు ఆ గ్రామంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదిస్తూ ఉండేది. ప్రతిరోజు ముందుగా దగ్గరగా ఉన్న వ్యాపారి ఇంటి ముందుకే వెళ్ళేది. కానీ అక్కడ ఒక్క ధాన్యపు గింజ కూడా కనిపించేది కాదు. అప్పుడు ఆ పిచ్చుకకు ఈ గ్రామంలో ఈ వ్యాపారియే చాలా పెద్ద ఇల్లు, చాలా ధనవంతుడు. అయినా కూడా ఆ వ్యాపారి ఎవరికైనా భిక్ష కోసం వస్తే కనీసం భిక్ష కూడా పెట్టడు. ధర్మపరమైన పనులు ఏవీ చేయడు, ఏ పూజలు చేయడు, గుడికి వెళ్ళడు, ఎవరికీ సాయం కూడా చేయడు. కనీసం నాలాంటి చిన్న చిన్న పక్షుల కోసం కొంచెం ధాన్యం కూడా వేయడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అనుకుంటుంది. ఒకరోజు ఆ పిచ్చుక తన గూడు నుంచి బయటకు వచ్చి ఆ వ్యాపారి ఇంటి ముందు కూర్చుంటుంది. అప్పుడు ఆ వ్యాపారి తన భార్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మనిద్దరం చాలా సంపాదించి ఉన్నాం. మన దగ్గర చాలా సంపద ఉంది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లోకెల్లా మనమే ధనవంతులం. మన దగ్గర ధనం, బంగారం, ఆహారం వీటి గురించి ఏమాత్రమూ చింత లేదు. కానీ ఏది ఏమైనా ఇంత ధనాన్ని ఏం చేసుకుంటాం? మనకి సంతానం లేదు. మన వంశానికి నీ తర్వాత వారసుడే లేడు. మన మరణం తర్వాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. ఇక తన భర్త, ఇందులో నా తప్పేముంది? అంతా మన తలరాతలో ఉంది. మన తలరాతలో సంతానం రాసి పెట్టలేనట్లుగా ఉంది. ఎన్ని రోజులు మనం జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను, ధనాన్ని అనుభవిద్దాము. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసిపెట్టి ఉంటే వాళ్ళే అనుభవిస్తారు అని ఇలా ఆ దంపతులు మాట్లాడుకుంటున్న విషయాలు, మాటలన్నీ ఆ పిచ్చుక వింటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అయితే ఆ వ్యాపారి భార్య కాస్త మంచి స్వభావం కలిగినది. ఆమె మనసులో దయ, ధర్మంతో నిండి ఉంటుంది. కానీ తన భర్తకు భయపడి దాన ధర్మాలు చేసేది కాదు. ప్రతిరోజు ఆమె తన ఇంటికి వస్తున్న పిచ్చుకను గమనించింది. ఆ చిన్న పిచ్చుకకు వ్యాపారి భార్య ప్రతిరోజు మంచి పండ్లు, ధాన్యం పెట్టడం మొదలుపెట్టింది. అలా వారి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది. వ్యాపారి భార్య చాలా మంచి మనసు కలిగినది. కానీ ఆమెకు సంతానం లేక ఎంతో బాధపడుతుంది. ఒక వివాహమైన స్త్రీ ఎప్పటి వరకు అయితే తల్లి కాలేదో అప్పటి వరకు ఆ స్త్రీకి సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. స్త్రీకి సంతానం కలిగినప్పుడే కలిగే ఆనందం ఎన్ని కోట్లు ఉన్నా ఆ ఆనందం కలగదు. ఎంత బంగారం ఉన్నా కూడా కలగదు. సంతానం కలిగినప్పుడే జీవితం సంపూర్ణం అవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాణ్యమైన పండ్లు, ధాన్యం పెడుతుంది. ఆమెకు నేను ఎంతో కొంత రుణపడి ఉన్నాను. ఆమె బాధను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా ఒక పుత్రుడు కలిగేలా చేయాలి అని ఆలోచించింది. అప్పుడు ఆ పిచ్చుక కోరిన కోరికలు తీర్చేవాడు ఆ మహాశివుడు ఒక్కడే. శివుడిని వేడుకుంటే ఈమెకు సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే మార్గం లేదు. నేను ఒక చిన్న పక్షిని. ఇంతకు మించి నేను ఏమీ చేయలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమెను నేను అలా చూడలేకపోతున్నాను అని ఆ పక్షి తన భర్తతో ఇలా చెబుతుంది. నేను వేరే ప్రాంతానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వాటికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ పక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు పిచ్చుక ఇలా ఆలోచిస్తుంది. ఆ మహాశివుడు గుళ్ళు చాలా ఉన్నాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి చివరకు కైలాసానికే చేరుకుంటాడు. అందువల్ల నేను కైలాసానికి వెళతాను అని పిచ్చుక వేగంగా ఎగరడం మొదలుపెట్టింది. రాత్రి పగలు తేడా లేకుండా ఉపవాసం చేస్తూ ఎగురుతూనే ఉంది. అలా ఎగురుతూ ఎగురుతూ కైలాసానికి చేరుకుంటుంది. ఎంతో అలసిపోయి కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆ పిచ్చుక ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీదేవి పాదాల దగ్గర పడి స్పృహ కోల్పోతుంది. అప్పుడు పార్వతీదేవి పిచ్చుకను తన చేతులతో తీసుకొని స్పృహ కలిగేలా చేస్తుంది.
అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, ఓ పిచ్చుక, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇంత దూరం ఏ పని మీద వచ్చావు? నీకు ఏం కష్టం వచ్చింది అని ప్రేమగా అడుగుతుంది. అప్పుడు ఆ పిచ్చుక, తల్లి, నేను చాలా బాధలో ఉన్నాను. అలాగే ఎంతో దూరం నుంచి వచ్చాను. కానీ నేను నా కోసం దుఃఖించడం లేదు, నేను మరొకరి కోసం దుఃఖిస్తున్నాను అంటుంది. పార్వతీదేవి ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించు అంటుంది. ఆ పిచ్చుక, తల్లి, నేను నివాసం ఉన్న దగ్గర ఒక వ్యాపారి తన భార్యతో నివాసం ఉంటున్నారు. వారికి సంతానం లేదు. ఆ వ్యాపారి భార్య ఎంతో ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను. వారికి ఒక సంతానాన్ని ప్రసాదించండి అని ప్రార్థిస్తుంది. ఇక పార్వతీదేవి, నువ్వు నీకోసం కాకుండా నిస్వార్థంగా వేరే వారి కోసం అడుగుతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి. నువ్వు తిన్న 4 ధాన్యాలకే వారికి అంత పెద్ద సాయం చేయాలనుకుంటున్నావు. కానీ ఆ మహాశివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆయన ధ్యానం నుంచి లేవగానే మనం మాట్లాడదాం అంటుంది. కొంత సమయానికి మహాదేవుడు ధ్యానం నుంచి బయటికి వస్తాడు. ఇక పార్వతీదేవి పిచ్చుకతో పాటు శివుడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి ఆ వ్యాపారి దంపతులకు విధిరాతలో సంతానం ఉందా లేదా అని అడుగుతారు. ఇక మహాశివుడు కాసేపు ధ్యానం చేసి కాసేపటికి వారికి అసలు సంతానమే లేదు అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన భాగ్యం లేకపోతే ఇప్పుడు మీరు వారి తలరాతను మార్చి వారికి సంతానం ఇవ్వండి. మీ వల్ల సాధ్యం కానిది ఏముంది అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వారి విధిరాతలో సంతానమే లేదు. అలాంటప్పుడు నేనేమి ఇవ్వగలను అంటాడు. ఎంత చెప్పినా పార్వతీదేవి వినడం లేదు. దేవా, ఈ పిచ్చుకకు ఎంతో దూరం నుంచి మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది. మనం ఎలాగైనా పిచ్చుకకు సాయం చేయాలి. నేను మాట కూడా ఇచ్చేశాను అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవడంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటాడు. సరే దేవి, నీవు నా మాట వినడం లేదుగా. నా భార్య కోరిక తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానం ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు. వారికి సంతానం కలిగిన తరువాత వారు దాన ధర్మాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, శాస్త్రాలను పురాణాలను చదవాలి, గుడికి వెళ్ళాలి. భిక్ష కోసం ఎవరైతే వారి ఇంటి ముందుకు వచ్చి యాచిస్తారో వారిని ఒట్టి చేతులతో పంపకూడదు. వారు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు. వారి సంతానం కలిగిన తరువాత ఇవన్నీ చేయాలి. ఒకవేళ ఇవన్నీ వారు చేయలేకపోతే ఆ పుట్టిన సంతానం అల్పాయుషుతో మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పిచ్చుక, మహాదేవ, వారికి సంతానం కలిగిన తరువాత నేను వారిని మీ భక్తులుగా మార్చే కృషి చేస్తాను అని చెబుతుంది. అప్పుడు మహాశివుడు తథాస్తు అంటాడు. ఇక వారికి సంతానం కలుగుతుంది, నీవు జాగ్రత్తగా వెళ్ళు అంటాడు. అలా ఆ పిచ్చుక వారికి నమస్కరించి తన గూడు చేరుకుంటుంది. ఇలా ఏడాది తిరగకముందే వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ దంపతులు ఎంతో సంతోషిస్తారు. వారికంటే పిచ్చుక ఎంతో ఆనందిస్తుంది. ఇక తన కష్టానికి ఫలితం లభించిందని సంతోషపడుతుంది. పుత్రుడు జన్మించినందుకు దంపతులు దాన ధర్మాలు చేస్తారు. అలా చేస్తే చాలా మంచిది, పేదవాళ్ళు బాగుపడతారు అని పిచ్చుక అనుకుంటుంది. ఆ పిచ్చుక మెల్లమెల్లగా కాలం గడుస్తూ ఉంది. కానీ ఆ వ్యాపారి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. ముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. ఇలా 4 శివరాత్రులు గడిచాయి. 5వ శివరాత్రి వచ్చేసింది. అప్పుడు ఆ పిచ్చుకకు చాలా బాధ కలుగుతుంది. ఆ వ్యాపారి కొడుకు 5 సంవత్సరాల వయసుకు వచ్చాడు. ఇప్పటికీ ఆ దంపతులు ఏ దాన ధర్మాలు చేయటం లేదు, ఏ పూజలు చేయటం లేదు, ఎవరికీ సహాయము చేయడం లేదు, కనీసం గుడికి కూడా వెళ్ళడం లేదు. వీళ్ళు ఇలానే చేస్తే వాళ్ళ పుత్రుడు అల్పాయుషుతో మరణిస్తాడు. ఇక నేను పడ్డ కష్టానికి ఫలితం ఉండదు. వీరు చేసిన దానికి ఆ బాలుడు మరణిస్తాడు. వీరికి సంతానం కలిగితే వీరిలో మార్పు వస్తుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అని నేను వారికి ఎలా చెప్పాలి? నేను చెప్పేది వారికి అర్థం కాదు, నా భాష వారికి తెలియదు అని చాలా బాధపడుతుంది. మళ్ళీ మహాశివుడి దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పాలనుకుంటుంది. ఎలాగైనా బాబుని బ్రతికించాలి అనుకుంటుంది. ఆ పిచ్చుక యొక్క పిల్లలు కూడా పెద్దగా పెరిగిపోయాయి. అప్పుడు ఆ పిచ్చుక తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటికి వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఎగిరిపోతుంది. ఆ పిచ్చుక అతి వేగంతో ఎగిరి 2 రోజుల్లో కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి తన తల్లి పాదాలకు నమస్కరించింది. అప్పుడు పార్వతీదేవి, ఓ పిచ్చుక, ఇంకా నీ గుప్తం దూరం కాలేదా? వారికి సంతానం కలిగిందిగా, ఇక సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. పిచ్చుక ఇలా అంటుంది, ఆ దంపతులకు సంతానం అయితే కలిగింది, కానీ ఆ దంపతులను ధర్మ మార్గంలోకి తీసుకురావటం ఎలాగో నా వల్ల కావటం లేదు. వారు సంతానం కలిగిన తరువాత అయినా మారుతారు అనుకుంటే ఇప్పుడు అలానే ఉన్నారు.
వారు దాన ధర్మాలు పూజలు చేయటం లేదు, గుడికి వెళ్ళడం లేదు, వారిలో ఎలాంటి మార్పు రాలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు అయితే వారి పుత్రుడు అల్పాయుషుతో మరణిస్తాడు అంటాడు. అప్పుడు ఆ పిచ్చుక కన్నీరు పెట్టుకొని, మహాదేవా, అలా జరగకూడదు, వారి పుత్రుడు దీర్ఘాయుష్షుతో ఉండాలి అని అంటూ తన తలను రాయికి కొట్టుకోవడం మొదలుపెట్టింది. పార్వతీదేవి ఆ పిచ్చుకని పట్టుకొని, నువ్వు శాంతించు, నేను మహాశివుడితో మాట్లాడతాను అంటుంది. ఇక పార్వతీదేవి, ఓ మహాదేవ, పిచ్చుక ఆవేదనను ఒక్కసారి గమనించండి. తన బాధ మీకు కనిపించటం లేదా? ఆ పిచ్చుక తన కోసం అడగటం లేదు, వేరే వారి కోసం ఇంతగా బాధపడుతుంది. ఒక్కసారి వారిని కరుణించండి అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు పిచ్చుకతో, మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అడుగుతాడు. అప్పుడు పిచ్చుక, దేవా, నేను వారికి చెబుతున్నా కానీ నా భాష వారికి అర్థం కావటం లేదు, నా ప్రయత్నం వ్యర్థమవుతుంది. అందుకని మీరే వచ్చి ధర్మ మార్గంలో నడిపించేలా చేయండి అంటుంది. ఇక శివుడు, సరే, మేము వచ్చి వారికి జ్ఞానాన్ని కలిగిస్తాము అంటాడు. పిచ్చుక ఎంతో సంతోషంగా బయలుదేరి తన గూడు చేరుకుంటుంది. ఒకరోజు శివపార్వతులు భిక్షరూపాలు ధరించి ఆ దంపతుల ఇంటికి చేరుకొని, చూడండి, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం పెట్టండి. భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాము, ఆ తర్వాత మీరు చాలా బాధపడాల్సి వస్తుంది అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య చేతులు జోడించి, మమ్మల్ని శపించకండి, మీకు మంచి భోజనం నేను పెడతాను అని వారిని లోపలికి భోజనం పెట్టడానికి పిలుస్తుంది. ఆ వ్యాపారి పుత్రుడు కూడా తన చిన్న చిన్న చేతులతో వారికి వడ్డిస్తూ ఉంటాడు. ఎంతైనా మహాశివుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి అనుకుంటూ తన మనసులో మురిసిపోతుంది. ఇక వారు తిని లేచి వెళుతున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు సంతోషమేగా? ఏమైనా పొరపాటు జరిగి ఉంటే క్షమించండి అని వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు, ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నారు. ఇలా చేస్తూ ఉంటే మీ పుత్రుడికి ఎంతో ప్రమాదం కలుగుతుంది, చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటారు. అప్పుడు ఆ దంపతులు మారువేషంలో ఉన్న ఆది దంపతుల పాదాల మీద పడి, మహాత్మా, అలా జరగకూడదు. మాకు లేక లేక కలిగిన సంతానం, వాడికి ఏదైనా జరిగితే మేము జీవించి ఉండి కూడా వ్యర్థమే. మీరే ఏదైనా మార్గాన్ని చూపండి అంటారు. అప్పుడు శివుడు దానికి ఒకటే మార్గం ఉంది. రోజు మీరు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజు నుంచి మీ ఇంటి ముందుకు ఎవరైనా వచ్చినా భిక్ష అడిగితే కాదనకుండా ఇప్పటి నుండి దాన ధర్మాలు చేయండి. పేదవారి కోసం బావులు త్రవ్వించండి. పేదవారికి సహాయం చేయండి. పూజలు చేయండి. ఆ మహాశివరాత్రికి నిష్టగా ఉపవాసం ఉండి మహాశివుడికి పూజలు చేయండి. ఆ మహాశివుడిని మనస్ఫూర్తిగా నమ్మండి అంటారు. ఆ దంపతులు మహాత్మా, ఇన్ని రోజులు మేము అజ్ఞానంలో జీవించాము. ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తాము. భక్తి మార్గంలో నడుస్తాము. దాన ధర్మాలు చేస్తాము అంటారు. అప్పుడు మహాశివుడు చూడండి, మీ ఇంట్లో పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు. అసలు మీ తలరాతలో సంతానమే లేదు. ఇదంతా ఒక పిచ్చుక కష్టం. ఆ పిచ్చుక వల్లే మీకు సంతానం లభించింది. ఆ పిచ్చుక మీ దగ్గరే ఉంటూ మీ బాధలు చూసి కైలాసం చేరుకొని మహాశివుడిని వేడుకొని మీకోసం పుత్రుడిని అడిగింది. ఆ పిచ్చుక భక్తి వలనే ఈరోజు మీ ఇంట్లో పిల్లవాడు ఉన్నాడు, ఆడుకుంటున్నాడు అని అంటారు. ఆ దంపతులు ఆ పిచ్చుక ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పిచ్చుక అక్కడికి చేరుకుంటుంది. ఆ దంపతులు పిచ్చుకకు కూడా ధన్యవాదాలు చెబుతారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు నిజరూపం ధరిస్తారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు వారి పాదాల మీద పడి మా జన్మ ధన్యమైంది అని అనుకుంటారు. అదే రోజు మహాశివరాత్రి కావడంతో ఉపవాసం ఉన్నారు. జాగరణ చేశారు. గ్రామంలో అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఆ వ్యాపారి దంపతులు మిక్కిలి ఆనందంగా దాన ధర్మాలు చేస్తూ తన జీవితాన్ని చాలా సుఖంగా గడిపారు. అలా ఈ కథ ముగిసింది. ఈ కథ విన్నవారికి అలాగే చూసిన చదివిన వారికి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.